ఆసియా కప్ 2025 టోర్నీలో భాగంగా శుక్రవారం హోరాహోరీగా సాగిన చివరి సూపర్ 4 మ్యాచ్లో టీమిండియా సూపర్ ఓవర్లో శ్రీలంకను ఓడించింది. నిజానికి ఈ సీజన్ అంతా కూడా, అంటే ఈ ఆసియా కప్ టోర్నమెంట్ అంతా కూడా చాలా చప్పగా, నిర్జీవంగా, ఎప్పుడవుతుందిరా బాబు అనుకునేటట్టుగానే ఈ గేమ్ సాగింది. అక్కడక్కడ భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో తళుక్కుమని మెరిపించినప్పటికీ కూడా చిన్న చిన్న పసికున్న దేశాలు ఎక్కువగా ఆడటం వల్ల ఆసియా కప్ ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. కానీ భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన సూపర్ 4లోని సూపర్ ఓవర్కు దారితీసిన మ్యాచ్ మాత్రం ఆశాంతం ఉత్కంఠభరితంగా సాగి ప్రేక్షకులను, అభిమానులను ఉక్కిరిబిక్కిరి చేసింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమి పైన స్పందించిన చరిత్ అసలంక తమ ఓపెనర్ సెంచరీ హీరో పాతుమ్ నిశంకపై ప్రశంసల జల్లు కురిపించడమే కాకుండా గెలవాల్సిన మ్యాచ్లో భారత ఆ ఇద్దరి ఆటగాళ్ల వల్లే ఓటమి పాలయ్యాము అంటూ చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇదొక అద్భుతమైన మ్యాచ్. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్లు వచ్చి మిడిల్ ఓవర్లు వేసే వరకు ఈ మ్యాచ్లో మేము పై చేయి సాధించాం. నిశంక బ్యాటింగ్ అసాధారణం. భారత జట్టుకు అత్యంత అద్భుతమైన అనుభవమైన గొప్ప బౌలర్లు ఉన్నారు. అదే వాళ్ళకి అద్భుతమైన బలం. అయితే ఇలాంటి వారిపై నిస్సంగా నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడటం చూడముచ్చటగా అనిపించింది. ఇది కడుపు నిండిపోయే మ్యాచ్ అని చెప్పాలి. సూపర్ ఓవర్లో వీలైనన్ని ఎక్కువ పరుగులు చేయాలని చెప్పాను, కానీ అది అలా జరగలేదు. ఈ ఆసియా కప్లో ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయాం. కానీ అనేక సానుకూలమైన అంశాలున్నాయి. మంచి క్రికెట్ ఆడుతున్నాం. దురదృష్టవశాత్తు గత 2 మ్యాచ్ల్లో గెలవలేకపోయాం. ఒక కెప్టెన్గా తీసుకురావడానికి ఈ టోర్నీలో చాలా అంటే చాలా పాజిటివ్ విషయాలున్నాయి. ఈ మ్యాచ్లో మేము ఎవరి గురించైనా మాట్లాడాలి అంటే అది హర్షిత్ రాణా, అలాగే అర్ష్దీప్ సింగ్. వీరిద్దరూ కూడా మేము గెలవాల్సిన మ్యాచ్లో మాకు ఓటమిని మాత్రమే మిగిలిచ్చారని నేను చెప్పగలను. కానీ ఈరోజు బ్యాటింగ్, నిశంక బ్యాటింగ్ మాత్రం చాలా నచ్చింది. ఈ తృప్తి చాలు. మేము ఈ టోర్నమెంట్ని నిష్క్రమించినప్పటికీ కూడా మాకు ఆ తృప్తి అయితే మిగిలింది అంటూ పేర్కొన్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.